కట్టుకుపోయింది.
పెట్టావా పేస్ట్?
పేస్ట్ అంతా కడిగేస్తా.
పేస్ట్
పేస్ట్ అంతా కడిగేస్తా.
పేస్ట్ పెట్టడం ఎందుకు, కడిగేయడం ఎందుకు? పేస్ట్ పెట్టడం ఎందుకు, కడిగేయడం ఎందుకురా? కియాన్ష్, పేస్ట్ ఎక్కడైనా కడిగేస్తారా? పెట్టుకోండి.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, అందుకే పిల్లలకి మిల్క్ బిస్కెట్ ఇచ్చాను. నేనేమో టీ బిస్కెట్స్ తిన్నానమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలా బిస్కెట్స్ అండ్ టీ అలా మీరు తిన్నారా బ్రేక్ఫాస్ట్గా? ఆ బాటిల్తోని వాటర్ని చెట్లకి స్ప్రే చేస్తా అని బయటకు వచ్చాడు. చాలా ఎండుంది, అప్పుడు 8:30 9 అవుతుంది. అప్పటికే చాలా ఎండ వచ్చేసింది కదా. వద్దు ఎండలో వద్దు అంటే వినట్లేదు, అక్కడక్కడే తిరుగుతూ ఉన్నాడు. వాటికి ప్లాంట్స్కి అయితే వాటర్ స్ప్రే చేశాడు పాపం.
కియాన్ష్ ఏం చేస్తున్నావు నాన్న? అబ్బో, సన్లైట్ ఉందా? చాలా సన్లైట్ లేదా నీకు?
ఇక్కడ ఇంట్లోనే వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేశాను, అదే తింటున్నారు. ఇక్కడ చూడండి, ఇదేంటా అనుకుంటున్నారా? మా ఓడి TRICYCLEని మా పిల్లలు ఇద్దరు కలిసి పాడు చేసేసారు. అది 2 పార్ట్స్గా విడిపోయింది. మళ్ళీ అది పోయిందని మా చిన్నోడైతే 2 డేస్ చాలా బాధపడ్డాడు అసలు. ఇక్కడ పాలకూర పప్పు చేద్దామని నేను పాలకూర తీస్తూ ఉంటే మా చిన్నోడు వచ్చి పట్టుకున్నాడు. ఆ తర్వాత వాడు డ్రమ్ పైన కూర్చొని చేసేదంతా చూస్తూ ఉన్నాడనమాట.
కియాన్ష్ ఇదేంటి నాన్న?
ఇది షార్ట్
సాల్టా?
పప్పు.
పాలకూరనా? కియాన్ష్ ఇదేంటి?
పాలకూర. పాలకూర.
పాలకూర. ఈరోజు మమ్మీ ఏం కూర చేస్తుంది?
నేను వండుతున్నప్పుడు నా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ ఇదేంటి అదేంటని అడుగుతూ ఉంటాను. అప్పుడు వాళ్ళకు కూడా వాటి పేర్లు తెలుస్తాయి, వాటిని ఐడెంటిఫై చేస్తారు కదా.
ఏం కర్రీ చెప్పు?
పాలకూర పప్పు.
ఇక్కడ నేను రేపటి కోసమని దోశ పిండికి నానబెడుతున్నాను అనమాట. దీంట్లో మీరు శనగపప్పు కూడా యాడ్ చేయండి, దోశలు అయితే కలర్ఫుల్గా వస్తాయి. నేనైతే రెగ్యులర్గా ఇలాగే యూజ్ చేస్తాను. దాంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకుంటే చాలా అదేంటి టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ. ఇక్కడ ఇద్దరు లంచ్ చేస్తున్నారు. నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే పిల్లలకి నేనే తినిపించేదాన్ని. ఇప్పుడు నెమ్మదిగా వాళ్ళకే అలవాటు చేశాను, వాళ్ళే తింటున్నారు. పిల్లలు తిన్నారంటే క్లీనింగ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. మా చిన్నోడైతే చాలా పడేస్తాడు. మా పెద్ద అబ్బాయి కొంచెం నీట్గానే తింటాడు, కానీ కింద పడింది మొత్తం నేను రోజు క్లీన్ చేస్తా కదా, వాడేమో చీపురు పట్టుకొని నేను క్లీన్ చేస్తాను క్లీన్ చేస్తాను అని క్లీన్ చేస్తున్నాడు. వాడు ఊడవడేమో కానీ ఇల్లు మొత్తం చేసేస్తాడు, ఇవ్వమంటేనేమో ఇవ్వడు. ఈవినింగ్ ఇద్దరు మళ్ళీ స్ప్రే బాటిల్తోనే ఆడడం స్టార్ట్ చేశారు. తర్వాత వాళ్ళు కొద్దిసేపు ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ చూస్తున్నది అది ఏబీసీలు ఉంటాయి కదా అది అనమాట. అది ఎడ్యుకేషనల్ అండ్ ప్లేయింగ్ కూడా అనమాట. మా పెద్ద అబ్బాయి అన్నీ ఆ లెటర్స్ అన్నీ చూపిస్తూ ఉన్నాడు.
H I J K.
ఇక్కడ మా చిన్న బాబుకి ట్రైనింగ్ ఇస్తున్నా అనమాట. డాట్స్ పెట్టేసి దానిపైన ఒక లైన్ గీయమని అండ్ పెన్సిల్ పట్టుకోవడం కూడా వస్తుంది కదా, అది ట్రైనింగ్ చేస్తూ ఉన్నా.
A A
A very good. B ఎక్కడుంది? బి చూపి, కరెక్ట్గా చూపిస్తేనే వీడియో వస్తుంది.
B E Yeah D
B B B okay. C ఎక్కడుంది? C. D ఎక్కడుంది?
The
okay. B ఎక్కడుంది? బి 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 ఎక్కడుంది చూపి.
B.
D D.
ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఎలా ఐడెంటిఫై చేయాలో నేర్పించాను, అదే మేము ప్రాక్టీస్ చేస్తున్నాము. డిన్నర్ ఫినిష్ చేసేసి పడుకున్నారు. ఈ summer లో మా పిల్లలు ఒక రోజు ఇలాగ స్పెండ్ చేశారు.